Abhyaasi Telugu లెర్నింగ్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ పెద్దింటి రామకృష్ణ చక్రవర్తి. ఈరోజు మనం తెలుగు వ్యాకరణంలో భాగంగా మనం విభక్తులు చూద్దాం. విభక్తులు. విభక్తి అంటే అర్థం విభాగము, అంటే విభజింపబడినటువంటి ఒక భాగం అని అర్థం. దీనికి ఈ విభక్తికి కొన్ని పదాలు చేరటం వల్ల అర్థం మారుతుంది. ప్రత్యయము. ప్రత్యయము అంటే ఈ విభక్తులకి చివర పదాల చివర, పదముల చివర వచ్చే కొన్ని అక్షరాల వల్ల అర్థం మారుతుంది. ఇలా వేటి వల్లైతే అర్థం మారుతుందో వాటిని ప్రత్యయాలు అని అంటాం. విభక్తి ప్రత్యయాలు అన్నమాట. ఇప్పుడు విభక్తి ప్రత్యయాలు ఏంటో చూద్దాం. ఇప్పుడు విభక్తులు ఏంటో చూద్దాం. ఇందులో ప్రథమ, ద్వితీయ, తృతీయ, చతుర్థి అని 7 విభక్తులు ఉన్నాయి. విభక్తులు 7 రకాలు. ఒకటి ప్రథమా విభక్తి, తర్వాత ద్వితీయ, తర్వాత తృతీయ, చతుర్థి, పంచమి, షష్ఠి, సప్తమి. అయితే సంబోధన ప్రథమా విభక్తి అనేది ఒకటి, దీంతో మళ్ళీ మనకి కలిసి మొత్తం విభక్తులు 8 రకాలయ్యాయి. ఇది ఒక్కో దాని గురించి చూద్దాం.
చూడండి, ప్రథమా విభక్తి అని చూద్దాం. డు, ము, ఊ, లు. ఈ డు, ము, ఊలు అనేది ప్రథమ విభక్తి. నిన్, నున్, లన్, కూర్చి, గురించి అనేవి ద్వితీయ విభక్తి కిందికి. చేతన్ చేన్, చేతన్ చేన్, తోడన్ తోన్ అనేవి తృతీయ విభక్తి కిందికి. కొరకున్ కై అనేది చతుర్థి. పంచమి వలనన్ కంటెన్ పట్టి. షష్ఠి కిన్ కున్ యొక్క లోన్ లోపలన్ అనేది షష్ఠి. సప్తమి అందున్ నన్ అనేవి సప్తమి విభక్తి కిందకి వస్తుంది. ఇక ఎనిమిదవది సప్తమి, ఇదే సంబోధన ప్రథమా విభక్తి. సంబోధన ప్రథమ, సంబోధన అంటే మనం పిలవటం, ఎవరినైనా పిలిచేటువంటి పద్ధతికి సంబంధించింది అనమాట. ఓ, ఓరి, ఓయి, ఓసి అనేటువంటివి సంబోధన సంబంధమైనటువంటి విభక్తులు. ఓ, ఓయి, ఓరి, ఓసి అనేవి. ప్రథమావిభక్తి డుమువులు, ద్వితీయ నిన్ నున్ లన్ కూర్చి గురించి, తృతీయ విభక్తి చేతంచేన్ తోడంతోన్, చతుర్థి కొరకున్ కై, పంచమి వలనన్ కంటెన్ పట్టి, షష్ఠి కిన్ కున్ యొక్క లోన్ లోపలన్, సప్తమి అందున్నన్. ఎనిమిదవది సంబోధనా ప్రథమా వ్యక్తి, సంబోధనా సంబంధమైనటువంటివి అంటే పిలుస్తున్న, మనం పిలవడానికి సంబంధించినటువంటి కాబట్టి ఓ, ఓయి, ఓరి, ఓసి అనేటువంటివి ఇవి. ఇవి 8 రకాల విభక్తులు. అయితే అసలు ఇవి ఎలా విభక్తిగా ప్రత్యయాలు అనేటువంటివి ఎట్లా మారుతాయి, విభక్తికి ఈ ప్రత్యయం తోడైనప్పుడు అర్థం ఎలా మారుతుంది అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఉదాహరణ చూపిస్తా ఇప్పుడు ఇక్కడే దగ్గరలోనే చాలా సులభంగా అర్థమయ్యేటువంటి పద్ధతి. ఉదాహరణకి చూడండి, రామః అనేది విభక్తి. ఈ రామః అనేది ఇక ప్రత్యయం చేరటం ద్వారా ఈ డూమువులు అనేటువంటివి నిన్ను చేతంచేన్ కొరకున్ వలనన్ కంటెన్ ఇవన్నీ కూడా ఈ ప్రత్యయాలు అనేటువంటివి ఈ విభక్తికి తోడైనప్పుడు వాటి అర్థం ఎలా మారుతుంది అనేది మనం ఇప్పుడు చూద్దాం. రామః అనేదానికి డు అనేది చేరినప్పుడు ఏమవుతుంది? రాముడు అనేటువంటి అర్థం వస్తుంది. అదే రామహాకి నీ చేరిందనుకోండి, ఇది ప్రథమ. ఇక ద్వితీయాకి రాముడికి నీ కానీ నున్ కానీ చేరిందనుకోండి, అప్పుడు రాముని లేదా రాముని గూర్చి, రాముని గురించి ఇలాంటివి ద్వితీయ విభక్తి అవుతుంది. అదే తృతీయ విభక్తి ఎలా అవుతుందంటే రాముని చేత, రామునిచే, రాముని చేత, రామునితో ఇవన్నీ కూడా తృతీయ విభక్తి అవుతుంది. అదే రాముని కొరకు, రాముని కొరకు అయితే అది చతుర్థి విభక్తి అవుతుంది. రాముని వలన పంచమీ విభక్తి అవుతుంది. రాముని యొక్క షష్ఠి అవుతుంది. రాముని యందు సప్తమి అవుతుంది. చూడండి, రామ అనే ఒక ఒక్క విభక్తితోనే ఈ ప్రత్యయాలు అనేటువంటి చేరటం వల్ల వాటి అర్థం అనేటువంటిది ఎలా మారుతుందో ఇప్పుడు మనం ఉదాహరణ పూర్వకంగా చాలా చోట్ల చాలామంది అంత ఆందోళనకరమైనటువంటి వివరణలు విశ్లేషణలు ఉంటాయి. కానీ నేను ఒక్క రామహ అనే పదాన్ని తీసుకొని ప్రత్యయాలు చేరటం వల్ల వాటి అర్థం ఎలా మారుతుంది అనే దాని గురించి చాలా సులభంగా చెప్తున్నాను, వినండి. రామహ అనే ఒకే ఒక పదానికి ఈ ప్రత్యయాలు చేరటం వల్ల ప్రథమ, ద్వితీయ, తృతీయ, చతుర్థి, పంచమి, షష్ఠి, సప్తమి అనేటువంటి విభక్తులు వచ్చాయి అనేది చూద్దాం. రామహకి ప్రథమ విభక్తి ప్రత్యయం డూ కలిస్తే రాముడు. అదే ద్వితీయ విభక్తి రాముని కూర్చి, రాముని గురించి, రాముని అనేటువంటి వచ్చినప్పుడు అది ద్వితీయ విభక్తి అవుతుంది. రాముని చే, రాముని చేత, రామునితో అనేటువంటి పదాలు వచ్చినప్పుడు అది తృతీయ విభక్తి అవుతుంది. రాముని కొరకు లేదా రామునికై అని వచ్చినప్పుడు అది చతుర్థి అవుతుంది. రాముని వలన, రాముని కంటే, రాముని పట్టి అనేటువంటి వచ్చినప్పుడు అది షష్ఠి అవుతుంది. రాముని యొక్క లోన్ లోపల అనేటువంటి వచ్చినప్పుడు అది షష్ఠి అవుతుంది. రాముని యందు అని వచ్చినప్పుడు అది సప్తమి తవిధి, సప్తమి విభక్తి అవుతుంది. ఓయి రామ ఓరి రామ అని వచ్చినప్పుడు అది సంబోధనా ప్రథమా విభక్తి అవుతుంది. ఇది చాలా సులభమైన పద్ధతి. అందరూ నేర్చుకోండి, నేర్పించండి. తెలుగు భాషను ప్రేమిద్దాం, తెలుగు భాషను కీర్తిద్దాం. ఓం శ్రీ సరస్వత్యై నమః.